ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో 2026 జనవరి నెలకి సంబంధించి ఏ ఏ టికెట్స్ని ఏ తేదీలో ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారు అనేదానికి సంబంధించి, అలాగే ఈ 2025 నవంబర్ మరియు డిసెంబర్ నెలలకి సంబంధించి ఇంకా రిలీజ్ చేయాల్సిన టికెట్స్ ఏవి, ఆ టికెట్స్ని ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేదానికి సంబంధించి, అలాగే ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. గత 2 సంవత్సరాల నుంచి ttd వారు ఒక షెడ్యూల్ ప్రకారం 3 నెలల ముందుగా ప్రతి నెలలో కూడా అన్ని రకాల టికెట్స్ని రిలీజ్ చేస్తూ ఉన్నారండి. ttd వారు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఈ అక్టోబర్ నెలలో 2026 జనవరి నెలకి సంబంధించిన టికెట్స్ అనేవి రిలీజ్ చేస్తారు. స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ 4 రకాల ఆర్జిత సేవలతో పాటుగా నార్మల్ దర్శనం చేసుకునే అంగప్రదక్షిణం సేవల్ని కూడా లక్కీ డిప్లో యాడ్ చేయడం జరిగింది. సో ఈ సేవలన్నింటికీ కూడా జనవరి నెలకి సంబంధించి భక్తులు ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అక్టోబర్ 18వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఈ 2 రోజుల పాటు ఈ ఆన్లైన్ లక్కీ డిప్ అనేది అందుబాటులో ఉంటుంది. ఎంతమంది శ్రీవారి భక్తులైతే ఈ 2 రోజులు ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఈ భక్తులందరికీ సంబంధించిన ఆన్లైన్ లక్కీ డిప్ రిజల్ట్ని అక్టోబర్ 20వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు ttd వారు సేమ్ ఇదే ttd వెబ్సైట్లో లైవ్లో అనౌన్స్ చేస్తారు. అలా అనౌన్స్ చేశాక ఎవరైతే లక్కీ డిప్లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి మెసేజెస్ రావడం జరుగుతుంది. అలా ఎవరైతే లక్కీ డిప్లో సెలెక్ట్ అయినట్టు మెసేజెస్ వస్తాయో ఆ భక్తులు ఆ సేవకు అమౌంట్ పే చేసి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి అక్టోబర్ 20వ తేదీ మధ్యాహ్నం 12 గంటల నుంచి 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల వరకు సమయం అయితే ఉంటుంది. ఇకపోతే నేరుగా Tirumala కొచ్చి సేవలలో పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ 4 రకాల ఆర్జిత సేవల్ని 2026 జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే అక్టోబర్ 21వ తేదీ ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. ఇకపోతే ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అనగా 500 రూపీస్ దర్శనం టికెట్స్ని జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా అక్టోబర్ 21వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. ఇకపోతే Srivani trust break darshanam tickets and accommodation tickets అనగా శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేసి మొదటి గడప బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ని జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే అక్టోబర్ 23వ తేదీ ఉదయం 11 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. అండ్ అలాగే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ని జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా అక్టోబర్ 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇకపోతే Tirumala 300 rupees special entry darshanam టికెట్స్ని జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే అక్టోబర్ 24వ తేదీ ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. అండ్ అలాగే Tirumala Tirupati తలకోన అకామిడేషన్ని జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా అక్టోబర్ 24వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇవి జనవరి నెలకి సంబంధించి రిలీజ్ చేసే టికెట్స్. ఇకపోతే నవంబర్ నెలకి సంబంధించి రిలీజ్ చేయాల్సిన టికెట్స్ తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో 200 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని నవంబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే అక్టోబర్ 24వ తేదీ ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. ఇకపోతే ttd local temples అనగా Tirumala Tirupati దేవస్థానం స్థానిక ఆలయాలలో నవంబర్ నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే అక్టోబర్ 25వ తేదీ ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే అలిపిరి వద్ద గల సప్త గోప్రదక్షిణశాలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ని నవంబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా అక్టోబర్ 25వ తేదీ ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. నవంబర్ నెల Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ని ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులకి ఇదే చివరి అవకాశం. ఇకపోతే డిసెంబర్ నెలకి సంబంధించి రిలీజ్ చేసే టికెట్స్ Tirumala Tirupati శ్రీవారి సేవ, Tirumala నవనీత సేవ, పరకామణి సేవ, సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవ, ఈ సేవలన్నీ కూడా డిసెంబర్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అక్టోబర్ 25వ తేదీ నుంచి 30వ తేదీ మధ్యలో ఏదో ఒక తేదీలో ttd వారు రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఇవండి గత 2 సంవత్సరాల నుంచి ttd వారు ఒక షెడ్యూల్ ప్రకారం ప్రతి నెలలో కూడా అన్ని రకాల టికెట్స్ని రిలీజ్ చేస్తున్నారు. ttd వారు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఈ అక్టోబర్ నెలలో రిలీజ్ చేసే టికెట్స్, ఆ టికెట్స్ని ఏ ఏ తేదీలో ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారు అనే దానికి సంబంధించి అయితే ప్రతి నెలలో ఇలా రిలీజ్ చేస్తున్న ఈ టికెట్స్ షెడ్యూల్లో మార్పులు చేయాలి అని, అండ్ అలాగే లాస్ట్ మంత్లో కొత్తగా అంగప్రదక్షిణం సేవల్ని లక్కీడిప్లో యాడ్ చేయడం జరిగింది. లక్కీడిప్లో యాడ్ చేసిన అంగప్రదక్షిణం సేవల్ని గతంలో ఉన్న విధంగానే ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్లో బుక్ చేసుకునే విధంగా రిలీజ్ చేయాలి అని నిన్న జరిగిన డయల్ your EO ప్రోగ్రాంలో ఎక్కువ మంది భక్తులు కంప్లైంట్ చేయడం జరిగింది. అండ్ బ్రహ్మోత్సవాల సమయంలో ttd EO గారు మాడవీధుల్లో కావచ్చు, వైకుంఠం 1 అన్నప్రసాదం కాంప్లెక్స్ ఇలా పలు ప్రదేశాల్లో ఇన్స్పెక్షన్ చేసినప్పుడు ఎక్కువ మంది భక్తులు ఈ లక్కీడిప్లో అంగప్రదక్షిణం సేవలను తీసేయమని చెప్పి ఈవో గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. సో దీనికి సంబంధించి నిన్న జరిగిన డయల్ your EO ప్రోగ్రాంలో ttd EO గారు చెప్పిన సలహా ఏంటి అంటే, ఎక్కువ మంది భక్తులు అంగప్రదక్షిణం సేవని లక్కీ డిప్ నుంచి తీసేయమని చెప్తున్నారు. అండ్ అలాగే ట్రైన్ రిజర్వేషన్ కూడా గతంలో 3 నెలల ముందుగా అంటే 90 రోజుల ముందు రిజర్వేషన్ చేసుకునేలా ఉండింది. అయితే ప్రస్తుతం ట్రైన్ రిజర్వేషన్ ని 2 నెలల ముందుగా అంటే 60 రోజుల ముందుగా మాత్రమే రిజర్వేషన్ చేసుకునే విధానం ఉంది. కాబట్టి ttd టికెట్స్ ని కూడా 3 నెలల ముందు కాకుండా 2 నెలల ముందుగా అంటే 60 రోజుల ముందుగానా లేదా 45 రోజుల ముందుగానా ఎలా రిలీజ్ చేస్తే భక్తులకు ఉపయోగకరంగా ఉంటుంది అనే దానికి సంబంధించి ttd అధికారులతోనూ అలాగే త్వరలో జరగబోయే బోర్డు మీటింగ్ లో కూడా చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటాము. అంటే ఈ షెడ్యూల్లో కావచ్చు, అంగప్రదక్షిణం లక్కీ డిప్ సేవల్లో కావచ్చు మార్పులు చేస్తాము అని నిన్న ఈవో గారైతే డైలూరు ఈవో ప్రోగ్రాంలో చెప్పడం జరిగిందండి. సో నెక్స్ట్ జరగబోయే ttd బోర్డు మీటింగ్ లో వీటికి సంబంధించి తప్పనిసరిగా ఒక నిర్ణయం అనేది తీసుకొని ttd వారు అఫీషియల్ గా అనౌన్స్ చేయడం జరుగుతుంది. అయితే ttd వారు గతంలో ఇచ్చిన షెడ్యూల్ ప్రకారమే కన్నా రిలీజ్ చేశారు అంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ తేదీలో జనవరి, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలలకి సంబంధించిన టికెట్స్ అనేవి రిలీజ్ చేస్తారు. ఒకవేళ ఈ షెడ్యూల్లో ఏదైనా మార్పులు చేర్పులు కన్నా చేస్తూ ttd నుంచి ఎలాంటి అఫీషియల్ అప్డేట్ వచ్చినా అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుందండి. సో ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. కాకపోతే ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే నవంబర్, డిసెంబర్, జనవరి నెలలకి సంబంధించి దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులకి ఒక అడ్వాన్స్ ప్లానింగ్ లాగా ఉంటుంది అనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో రూపంలో మేము ముందుకు రావడం జరిగింది. ఈ షెడ్యూల్లో మార్పులు కన్నా చేశారు అంటే తప్పకుండా మరొక వీడియో రూపంలో మేము ముందుకు రావడం జరుగుతుంది. ఈ టికెట్స్ అన్నింటినీ కూడా చాలా ఫాస్ట్గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క live demo video step by step చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ అన్నింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని ఒకసారి చూశారు అంటే మీరు ఎప్పుడైనా టికెట్స్ని రిలీజ్ చేసినప్పుడు చాలా ఫాస్ట్గా, ఈజీగా ఆ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీకు ఆ వీడియోస్ అనేవి ఖచ్చితంగా హెల్ప్ అవుతాయండి. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా అక్టోబర్ 3వ తేదీ శుక్రవారం రోజున 73,581 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 28,976 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 2,60,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ అలాగే నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో ఆక్టోపస్ భవనం వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది.
ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 15 నుంచి 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, అలాగే నవంబర్, డిసెంబర్, జనవరి నెలలకి సంబంధించి ఏ ఏ టికెట్స్ని ఏ తేదీలో ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారు అనే విషయాలు తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.